రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సిద్ధి బ్రహ్మం. ఎగ్జామ్ లైఫ్ సైన్స్ కంపెనీలో ఎంప్లాయీగా అయితే వర్క్ చేస్తున్నాము. సో మనం వంగ తోటలో అయితే మ్యాక్స్ గెయిన్ అనే ప్రోడక్ట్ని డెమో ఇవ్వడం జరిగింది. డెమోకి ఇవ్వడం గల కారణాలు ఏంటంటే, సో పంట అయితే అప్పుడు సరిగా పెరగలేదు, కొమ్మ సాగలేదు, పూత పిండి అనేది చాలా తక్కువ ఉన్నది. సో మనం ఇచ్చిన తర్వాత అయితే ఇక్కడ మీకు కింద స్క్రోల్ అవుతుంది కదా, రెండు వీడియోలు ఉంది, కొట్టక ముందు, కొట్టిన తర్వాత. సో కొట్టిన తర్వాత అయితే కొమ్మ అయితే బాగా సాగింది. వీడియోలో కనబడుతున్నట్టు కూడా పూత కూడా మంచిగా వచ్చింది, పూత కూడా బాగా సెట్ అయ్యింది. చూస్తున్నారు కదా వీడియోలో. సో రైతు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. వాడిన తర్వాత అయితే బాగా రిజల్ట్ వచ్చింది. రైతు సోదరులు ఇది వంగ తోటలోనే కాకుండా అన్ని రకాల పూల పండ్ల తోటలలో అన్నిట్లలో వాడుకోవచ్చు. సో వాణిజ్య పంటలలో కూడా వాడచ్చు. సో మీకు ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేస్తే మీకు ఎక్కడ దొరుకుతుంది, ఎలా వాడుకోవచ్చు అనే సమాచారాన్ని అయితే ఇస్తాను. సో ఫుల్గా అయితే రైతు అయితే హ్యాపీ అనమాట. ఎందుకంటే పక్కాగా మంచి రిజల్ట్ వచ్చింది. Thank you రైతుల సోదరులందరికీ ధన్యవాదాలు.